Kadiyam Srihari ఒక పార్టీలో గెలిచి ఒక పార్టీకి జంప్ అయిన జంపింగ్ జబాంగ్ బ్యాచ్ల ఒక నెంబర్ 1 దొంగగా బీఆర్ఎస్ పార్టీ నుంచి ముద్రపడిన వ్యక్తి. మరి ఇన్ని రోజులుగా పార్టీకే వెన్నుపోటు పొడిచే మనిషి అనుకున్నాం, కానీ సొంత నియోజకవర్గ భూమి లేని వారికి, ఇండ్లు లేని వారికి ఇండ్లను కూడా, ఇందిరమ్మ ఇండ్లను కూడా ఇవ్వని ద్రోహి అని చెప్పాలి. ఏదైతే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జరిగిందో ఆ రోజున అర్హులైన వారికి కొందరికి Kadiyam Srihari అదే వారి యొక్క అనుచరులు వాళ్లకు మాత్రమే ఇండ్లు అందించుకున్నారు. ఎవరికి అందించిర్రు? బగ్గా అంటే కొంచెం వెల్ డెవలప్డ్ అయిన వాళ్ళకు, భూమిలు ఉన్న వాళ్ళకు, ఇల్లు ఉన్న వాళ్ళకు, అసుండోళ్ళకే మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లు వాళ్ళకు మంజూరు చేయడం జరిగింది. అక్కడ ఒక బాధితుడు, నాకు గుంట భూమి కూడా లేదు, నాకు ఇల్లు కూడా లేదు, అయినా కూడా నాకు ఇల్లు ఇవ్వడం లేదు, Kadiyam Srihari కోసం ప్రాణం పెట్టినా అయినా కూడా నాకు న్యాయం చేయడం లేదు అని ఆయన వాళ్ళ భార్య కూడా వెళ్ళి కాళ్ళ పడ్డ కూడా ఈడ్చి పడేసిన పోలీసులు, ఈడ్చి పడేయమని చెప్పిన Kadiyam Srihari ఆ స్టేజ్ కిందికి దిగి ఒక ఫ్లెక్సీ పట్టుకొని వాళ్ళ యొక్క బాధని వినిపిస్తూ ఉంటే ఒక పోలీసుని పంపి దారుణంగా ఈడిపించిన పరిస్థితి. ఇది Kadiyam Srihari కథ. మరి కాంగ్రెస్ పార్టీలో నేను అభివృద్ధి కోసమే పోతున్నా, స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి కోసమే పోతున్నా అని చెప్పిన Kadiyam Srihari అర్హుడైనకి ఇండ్లు ఇవ్వని చాతగాని దద్దమ్మ ప్రభుత్వము Kadiyam Srihari. మళ్ళీ సాకు ముచ్చట్లు చెప్పుకుంటూ అభివృద్ధి కోసమే కాంగ్రెస్లో పోయినది తప్పు ముచ్చట. ఆడ 200 కోట్ల రూపాయలు ఇస్తేనే ఈయన ఆ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. ఈయన స్వల్ప లాభాల కోసం, బిడ్డ భవిష్యత్తు కోసం తప్ప స్టేషన్ ఘన్పూర్ భవిష్యత్తు కోసం ఏ రోజు కూడా Kadiyam Srihari పాటుపడలా, కష్టం పడలా, ప్రజల గురించి ఆలోచించని కూడా ఆలోచించాల. ఒకటి ఇప్పుడు అక్కడ విజువల్ని నా వెనకాల ఉంది, ఒకసారి మీకు చూపేటే ప్రయత్నం చేస్తాను. నిజానికి వాళ్ళంతా చూస్తే జాలి కలుగుతుంది. ఆయన మాటలోనే మీరు వినడానికి అయితే ప్రయత్నం చేయండి.
ఎకరాలు ఎకరాలు ఎకరం అమ్ముకుంటే 50 లక్షల దాకా వస్తాయి తెలుసా? వాళ్ళకి ఇచ్చిండు. మాకు ఇంత భూమి లేదు, నాకు ఇల్లు కూడా ఇయ్యలే. నా రేకులు వాడంతా ఉడకపోతాయి. ఒక గంట ఉండము నా ఇంట్లో ఎండగా ఎండగా పడిన కూరలు ఉన్నాయి, ఖరాబ్ అయిపోతాయి ఎండ వేడికి. మాకు మొత్తం ఏమన్నా వాళ్ళ భూములు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, అన్ని వాళ్ళకే ఇస్తాను.
ఇదే ఫ్లెక్సీ, ఇదే ఆయన చూపెడతా ఉన్నాడు, ఒకసారి చూడండి. పోలీసు చూడండి, రక్షించాల్సిన పోలీసే భక్షిస్తా ఉన్నాడు. స్టేజ్ పైన ఉన్నది ఒక జంతువు కాదు, ఆయన Kadiyam Srihari, ఆయన పైన ఉన్నాడు. ఇదే ఆవేదన చెందుతున్న వ్యక్తి యొక్క ఓటు ద్వారా నెగ్గిన నాయకుడు Kadiyam Srihari. ఆయన కళ్ళ ముందు పోలీసులు వెళ్ళి ఇట్లా గుంజుకోపోతా ఉంటే దగ్గరకు పిలిచి ఒక ఇల్లే కదా, భూమి లేదంటుండు, కన్నీళ్ళు పెట్టుకుంటా ఉన్నాడు, భార్య చేత కాళ్ళలో పడమని చెప్పిండు. ఈ విధంగా ఇన్ని ఇబ్బందులు పడుతూ ఉంటే నేను ఇల్లు ఇస్తే ఒక పని అయిపోద్ది కదా అని కూడా కడియం శ్రీహరి గారు ఆలోచించలే. ఈడ్చుకు పడేసిండు, ఆడ బిడ్డను చూడకుండా ఈడ్చి పడేసిండు. అదేవిధంగా పూర్తి స్థాయిలో వాళ్ళని అక్కడి నుంచి తరిమే ప్రయత్నం చేసిండు కడియం శ్రీహరి. ఇంకెక్కడ అభివృద్ధి చేసినావు, ఇంకెక్కడ అభివృద్ధి చేసినావు? ఇందిరమ్మ ఇండ్లు ఒక ఎకరం 50 లక్షల పలికే మంచి ఉన్నోనికే ఇందిరమ్మ ఇండ్లు ఇస్తే ఏమీ లేని నా పరిస్థితి ఏందని ఆయన ప్రశ్నిస్తూ ఉంటే కడియం శ్రీహరికి చెవుల దాకా వినిపిస్తలేవా? స్టేజ్ కిందనే జరిగేది, ఏదో పక్క రాష్ట్రాల్లో పక్క నియోజకవర్గంలో కాదు జరిగింది. చూడండి, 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 ఆ తలకాయ తిప్పుకున్నాను చూడండి మనిషి. ఇతను నా కడియం శ్రీహరి, ఇతను నా ప్రజలు గెలిపించేది. ఏందా గుంజడం ఏంది? ఆవిడ గారు ఏం తప్పు చేసిర్రా? ఏందయ్యా ఇది విచిత్రం కాకపోతే. నిజానికి కడియం శ్రీహరి గారు నాకు ఇక్కడ ఈ సిచ్యువేషన్ చూస్తా ఉన్నా నాకు కోపం వస్తూ ఉంది నిజానికి. అందుకనే నేను కడియం శ్రీహరి గారికి సవాల్ ఇస్తున్నా, నీకు ఎన్ని రోజులు భవిష్యత్తు ఉందో అన్ని రోజులు బ్రహ్మాండంగా ఉండు, నేను కాదని చెప్పను. మీ బిడ్డకు కడియం కావ్య గారికి, అదేవిధంగా కడియం శ్రీహరి గారికి, మీరు దేనికోసం కాంగ్రెస్కి వెళ్ళినో తెలంగాణ సమాజాన్ని మొత్తానికి తెలుసు, మీరు ఎసుంటోలో కూడా తెలంగాణ రాష్ట్ర సమాజానికి తెలుసు. కానీ ఒక 3 ఏళ్ళు బ్రహ్మాండంగా పరిపాలించుకుంటారా, లేకుంటే దోచుకుంటారా, ఏమైనా చేయండి. వన్స్ మేం మీ స్టేషన్ గన్పూర్లా అడుగు పెడితే అట్టర్ ప్లాఫ్ చేసి పడేస్తాం, గుర్తుపెట్టుకో కడియం శ్రీహరి, అట్టర్ ప్లాఫ్ చేసి పడేస్తాం. నీ రాజకీయ భవిష్యత్తు అక్కడి నుంచి ఎండు కావడం ఏదో కానీ బిడ్డ రాజకీయం కూడా అక్కడి నుంచి ముగించే ప్రయత్నం మేము చేస్తాం. ఎందుకంటే రాజకీయంలో మీరు ఆడుతున్న డ్రామా అంతా ఇంతనా? ఒక మహిళ, ఒక వ్యక్తి నాకు ఇండ్లు లేదు, ఇండ్లు ఇవ్వండి మొర్రో, ఒక్క గుంట భూమి లేదు, సెంటు భూమి లేదు, మాకు భూమి ఇవ్వండి అనుకుంటా కాళ్ళలో పడి దేహి అని వేడుకుంటా ఉన్నారు. అయినా కూడా కనికరించని ఏమని చెప్పాలా నీ గురించి? మంచోడు అని చెప్పాలా, చెడ్డోడు అని చెప్పాలా, బూతు మాట్లాడాలా, ఏం చేయాలా నీ గురించి చెప్పు, ఏం చెప్పాలా, ఏం చెప్పాలా? ఇంత ఘోరంగా తయారవుతావా? ఒక లీడర్ అయి ఉండి సిగ్గు శరం ఉండకర్లా? ఒక పదవిలో ఉన్నప్పుడు ఎంత ఏండ్లు నీకు? ఒక మహిళని కింద గుంజేస్తూ ఉంటే, అయ్యా అని పిలుస్తూ ఉంటే, పోలీసులు గుంజుతూ ఉంటే సిగ్గు శరం లేకుండా ఆ మహిళ వైపు చూడకుండా అమ్మ అమ్మ మీరు అక్కడ ఇక్కడ ఆమె ఈడ్చేస్తున్నారు, ఈ పెద్ద మనిషి అటు చూసుకుంటా ఏ తెలంగాణ ఉద్యమాన్ని చూస్తా ఉన్నాడు అటు సైడ్ తిరిగి ఇసుంటోడిని గెలిపిస్తారా? ఇసుంటోడిని పార్టీ మారినప్పుడే స్టేషన్ గన్పూర్లా ఈయనకు బొందబెట్టాలా? ఈయన రాజకీయంగా, ఈయన రాజకీయ భవిష్యత్తును బొందబెట్టాలా? ప్రజలు ఆ రోజే బుద్ధి చెప్పాలి ఇతనికి. ఇందిరమ్మ ఇండ్ల ఇవి కాంగ్రెస్ కార్యకర్తలకే ఇందిరమ్మ ఇండ్లు, ఎవరైతే పనిచేసిర్రో వాళ్లకు మాత్రమే ఇందిరమ్మ ఇండ్లు, అర్హులకు కాదు.
గత ప్రభుత్వం బీఆర్ఎస్ ఉన్నప్పుడు నా ప్రజలను చెప్పేది ఇట్లా వర్గాల్ని వేరు చేయాల. ఇంత దరిద్రానికి చోటు చేసుకుందంటే మిత్రులారా, రాష్ట్రంలో అందరూ అవినీతి పరులైతే, కాంగ్రెస్ పార్టీలో ఉండాలందరూ అవినీతి పరులే. స్టేషన్ ఘన్పూర్లో అయితే మహాను, ఈయన చేసింది ఏం లేదు. అక్కడ తాటికొండ అనే ఒక ఊరుంది, ఆ ఊర్లో ఇప్పటిదాకా సరిగ్గా రోడ్లు కూడా లేవు, గల్లీల రోడ్లు లేవు, మెయిన్ రోడ్లు కూడా లేవు. మళ్ళీ ఈయనే అవినీతి పరుడు మొత్తానికి చెప్పుకోవాలంటే ఈయన చేసింది ఏంలా. అంతో కొంత స్టేషన్ ఘన్పూర్ ఆ కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అభివృద్ధి అని చెప్ప, ఈయన కాంగ్రెస్ కోసమే వెళ్తున్నా, మీకోసం నేను పీక కోసుకోవడానికైనా రెడీ, నేను ఏదన్నా కోసుకోవాలన్నా కోసుకుంటా, ప్రజల కోసం కోసుకుంటా అని చెప్పి ఇక్కడ అసలు పోతా ఉన్నాడు. ఇక్కడ అవుపడతా ఉంది Kadiyam Srihari అంటే ఎంతో అవుపడతా ఉంది. ముసలోళ్ళకు రాబోయే రోజుల్లో ముసళ్ళ పండుగలు ఉన్నాయి, బరాబర్ ఉన్నాయి. సూద్దురు చూపిస్తాం కూడా, రాష్ట్ర ప్రజలు కూడా చూపెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. స్టేషన్ ఘన్పూర్ నియోజక ప్రజలు కూడా బ్రహ్మాండంగా నీకు బుద్ధి చెప్పే రోజు దగ్గరలోనే ఉన్నాయి.